ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము దేవుని కృపను బట్టి. సో ఈరోజు నా నోట దేవుని మాటలో దేవుడు నేను ఈరోజు బైబిల్ చదివినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట మీకు అందరికీ చెప్దామని మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే మత్తయి సువార్త 3వ అధ్యాయము 13వ వచనము చదువుతాను, వినండి మీరు కూడా. ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయన నివారింపు చూచెను. గాని యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను. యేసు బాప్తిస్ము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడి దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. చదివారు కదండి. దీంట్లో దేవుడు నాతో ప్రత్యేకంగా మాట్లాడిన మాట ఏంటంటే, ఆ సమయమున యోహాను దగ్గరికి యేసయ్య వచ్చాడంట. దేనికోసము? బాప్తిస్మం పొందడానికి వచ్చాడంట. మీరు అందరూ అనుకోవచ్చు, అదేంటి దేవుడు కదా ఆయన యేసయ్య, ఎలాగ బాప్తిసం పొందుతాడు? ఇక్కడ నీతి యావత్తు ఇప్పుడు బాప్తిసం పొందవలసిన వాడినై ఉన్నాను అని చెప్పి క్లియర్గా రాశాడు. అంటే ఏంటో అర్థమో తెలుసా అండి? దేవుడే, యేసు ప్రభు వారు దేవుడే. అంతేకాదు, ఆయన మానవ రూపంగా మన కోసం వచ్చాడు. అందుకని ఆయన మనకు ఒక మార్గాన్ని చూపించడానికి ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన బాప్తిసం తీసుకున్నాడు. ఆయనే బాప్తిసం తీసుకున్నప్పుడు మనం అందరం ఏ పాటి వారమండి? మనం కూడా బాప్తిసం తీసుకోవాలి. మన పాపాలన్నీ కడగబడాలి అంటే బాప్తిసం తీసుకొని దానిలోనే మనం పాపాలన్నీ కడిగి మనం శుద్ధీకరించబడాలనేది దేవుని ఆశ అండి. ఎంతోమందికి తెలియకపోవచ్చు. మరలా ఒక్కసారి నేను చెప్దాం అనుకుంటున్నాను. బాప్తీసం అనేది ఏంటి అంటే మన హృదయాన్ని శుద్ధీకరించుకోవడం అండి. కేవలము మనం నీళ్ళలో కడగబడటం మాత్రమే కాదు, కానీ మన హృదయాన్ని శుద్ధీకరించుకోవడము. బాప్తిసం తీసుకున్న తర్వాత ఇక్కడ యోహాన్ అదే అంటారు, ఇప్పుడు నేనైతే నీళ్ళతో ఇస్తున్నాను కానీ నా తర్వాత వచ్చేవాడు, దాని ముందంతా అదే ఉంటుంది, నా తర్వాత వచ్చే మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చున్నాను, అయితే నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రను కాను, ఆయన పరిశుద్ధాత్మను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. దేంట్లోనంట? పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ. ఈరోజు మీరు బైబిల్ చదివారా? మీరు బైబిల్ చదివితే దేవుడు మీతో ఏ మాటతో మాట్లాడాడో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి నాకు కూడా ఓ ఈ మాట బట్టి నాకు కూడా ఎలా కనిపిస్తుంది అంటే, ఓకే దేవుడు ఇలా కూడా మాట్లాడతాడు, వీళ్ళతో కూడా మాట్లాడుతున్నాడు, ఇంతమందితో మాట్లాడుతున్నాడా అని నేను కూడా సంతోషపడతాను. అలానే కాదు, నాకు ఆ వాక్యం చదివినప్పుడు దేవుడు నాతో కూడా మాట్లాడతాడు కదా. అందుకని మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, మీరు ఈ రోజు చదివినప్పుడు ఏ మాటతో దేవుడు మిమ్మల్ని మాట్లాడాడు? అదే అంతకుముందు వీడియోస్లో నేను చెప్పాను కదండి, బైబిల్ అంతా ఒక అధ్యాయం మొత్తం చదివిన తర్వాత ఒక్క మాట మాత్రం పైకి కిందకి పైకి కింద మళ్ళీ ఆ మాట దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. దాన్నే రేమా అంటారు.
సో మీతో మాట్లాడిన రేమా ఏంటో నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాదు, నేను కమ్యూనిటీ పోస్ట్లో క్వశ్చన్ అడుగుతున్నాను, ప్రతిరోజు క్వశ్చన్ అడుగుతున్నా, ఎంతమంది ఆన్సర్ చేస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. God bless you all.